హాయ్ అండి, నమస్తే. బ్రీఫ్ కేస్ తీస్తున్నామండి. లగేజ్ సర్దడానికి ట్రిప్కి వెళ్తున్నాము. మీరు ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి. మా అమ్మాయి చూడండి, సర్దేసుకుంటుంది. ఫస్ట్ ప్రిపరేషన్ తీసుకుంటుందండి. సూట్ కేసు ఎంచుకుంది, అన్నీ తనే చేసుకుంటుంది. ఇంకా నాది కూడా సర్దుద్దండి, భలే సర్దుద్ది. అగోండి ప్యాంట్లు అవి పెట్టేస్తుంది. జీన్స్ తీవేటి మమ్మీ, జీన్స్ కూడా అగోండి ఆ డ్రెస్ అంటే వేసుకుంటుందంట ఫ్లైట్కి ఎక్కేటప్పుడు. అదిగోండి షూస్ తీసుకుంది. ఇంకా అన్నీ సర్ది పెట్టేస్తున్నదండి చక్క చక్క చక్కను. అక్కడ మనకి హెయిర్ ఏదో పెట్టుకోవడానికి హీటర్గా ఉంటుంది కదా అని ఆ హెయిర్ డ్రైయర్ పెట్టిందండి. ఇంకా ఫేస్కి మేకప్కి ఇవి స్వెటర్లు అవి వేసుకోవటానికి ఇవన్నీ పెట్టేసుకుంటున్నాము. చలిగా ఉండదు కదండి, అయితే వేసుకొని వెళ్ళిపోవచ్చు, అందుకే సర్దేసుకుంటున్నాము. ఇంకా అక్కడ క్రీమ్స్ అవి రాసుకోవాలని చల్లదనంకి మంచిగా ఉంటుందని అవి కూడా చేస్తుందండి. ఇంకా చూడండి ప్యాక్ చేశాక అది జిప్పు పెట్టడానికి ఎలా తతంగం పడుతుందో ఒకసారి అవన్నీ సర్దుతున్నదండి. ఇంకా సాక్స్లు ఇన్నర్స్ అన్నీ పెట్టేసుకుంటుంది చక్కగా. ఇంకా చూడండి పెట్టేసిన తర్వాత సర్దుద్ది, పెట్టట్లేదు ఎక్కి తొక్కేస్తుందండి. ఇంకా ఎలాగో మొత్తానికి కష్టాలు పడి జిప్పులు దగ్గర పెట్టిందండి. ఇంకా మరి తీయను మమ్మీ ఇవి బయటికి అక్కడ తప్ప అని సందండి. ఇంకా పక్కన పెట్టాను. ఇంకా నాది తీసి సర్దుద్దండి. ఇంకా మమ్మల్ని చిన్న బ్యాగ్లో అన్నీ పెట్టేసుకుంటుంది. అక్కడ మీరు పాత పాటలు వింటారు, మేము వినము, వేరే మేము పెట్టుకుంటాము వెహికల్లో అని తీసుకుందండి. మినీ బ్యాగ్ ఇది. వెళ్ళేటప్పుడు భలేగా ఉంటుంది, వచ్చేటప్పుడు తెలుస్తుందండి సర్దుకోవడం, అప్పుడు టైర్డ్ అయిపోతాం, అప్పుడు తెలుస్తుంది. వీడియో చూడండి, మీరు కూడా ఇలా ట్రిప్ ప్లాన్ చేయండి, చూడాలి కదండి. Okay, thank you.